టేస్ట్ అదిరిపోయిందండి. అయ్యో బాబోయ్,
చాలా రోజుల తర్వాత చేసుకున్నాం రెండు ఐటమ్స్, సూపర్ ఉంది.
సూపర్ టేస్ట్ అండి, చాలా చాలా బాగుంది. చక్కగా పొట్లకాయ ఫ్రై, గుమ్మడి పులుసు రెండు అదిరిపోయినాయి. మీరు తప్పకుండా పూర్తిగా చూసి నేను ఎలా చేశాను చాలా క్లారిటీగా చెప్పాను మీకు, ఎలా చేశాను ఏంటి అనేది. మీ దానికి నేను చేసిన దానికి తేడా ఉందో లేదో మీరే చెప్పండి కమెంట్లో పూర్తిగా చూసి, సరేనా? ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే ఇలాంటి మంచి మంచి టేస్టీ ఫుడ్ అయితే మీకు వీడియోలు పెడుతూ ఉంటాను. చక్కగా కొత్త కొత్త నేను ఎక్కడికి వెళ్ళినా అవి కూడా వీడియోస్ తీసి అయ్యి పెడుతూ ఉంటాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ప్రతి వీడియోకి full video eight o'clock అలా వచ్చేస్తుందండి, డైలీ ఎయిట్ కల్లాని. మీరు ప్రతిరోజు చూసి కమెంట్ చేయండి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే మీరు లైవ్కి వచ్చి ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే వీడియో ఫుల్ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల, కమెంట్ వల్ల మా ఛానల్ అనేది మాది కొంచెం రీచ్ అవుతుంది, గ్రోత్ వెళ్తుంది అనమాట. మీరు చేసే హెల్ప్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, ఎందుకంటే ఫుల్ వీడియోస్ కమెంట్ చేయని అవసరం లేదులే అనుకుంటున్నారు చాలామంది. లేదండి, చూసి కమెంట్ చేయండి తప్పకుండా. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను పదే పదే చెప్తున్నాను అన్నిసార్లు కమెంట్ చేయమని. మీరు ఫుల్గా స్కిప్ చేయకుండా చూసి కమెంట్ చేసి లైక్ చేశారంటే నా ఛానల్ ఇంకా ఇంకా గ్రోత్ వెళ్తుంది. మీరు చేసే సపోర్ట్ నాకు మంచిగా ఉపయోగపడుతుంది, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ రెండు ఐటెంలు పొట్లకాయ ఫ్రై, సూర్య గుమ్మడికాయ పులుసు, ఇంకా ముద్దపప్పు ఎలా చేశాను ఏంటనేది మీకు వివరంగా చెప్పేస్తాను. నడిచేయండి వీడియోలోకి.
అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేస్తున్నాను? ఏ టిఫిన్ కావాలా?
ఉమ్,
ఇదిగోరా, ఏంటో చెప్పుకోవాలి.
అంత పెద్దది పెట్టాను, బిర్యానీ వండుతున్నావా?
మా పిల్లలకండి ఇంకా బిర్యానీ. ఈ గిన్నె చూసారంటే బిర్యానీ. ఏ కిచిడి చేయకూడదా ఇంత గిన్నెలో? సై కిచిడి ఏం తింటాం, అక్క అయితే బాగా తింటుంది.
కిచిడి ఏం తింటాం కానీ బిర్యానీ ఏంటి?
చూసే ఏం చేస్తున్నాను. అమ్మో కాలిపోతుంది.
వేడి నీళ్ళ?
వేడి నీళ్ళు. ఎందుకంటే మొన్న మార్కెట్ నుంచి కొన్ని కాయగూరలు తీసుకొచ్చాను కదా, స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చాను కదా. ఇదిగో ఇప్పుడు దాంట్లో స్వీట్ కార్న్ వేసి ఉడకబెడతా చక్కగా, అర్థమైందా మీకు?
ఉమ్,
స్వీట్ కార్న్ మేము కూడా తింటాం, నేను డాడీ. పక్కన ఇంకోటి చేస్తున్నాను రాగి జావా. ఎందుకంటే నిన్న పెరుగు కూడా తోడు పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇదిగో ఇప్పుడు రాగి జావ చేసి ఒక్కొక్క గ్లాసు ఒక్కొక్క బౌలు అలా రాగి జావ తాగుతూ స్వీట్ కార్న్ తింటూ తిన్నామంటే కొన్ని స్నాక్స్ మనం పొద్దుటే టిఫిన్ అన్నది అయిపోతుంది. మధ్యాహ్నం లంచ్ తర్వాత చూసుకుందాం, సరేనా?
ఆ. ఆ, ఆ ఒక్కొక్క దాని రేట్ ఎంత?
రేట్ ఎంత అంటే ఒక్కొక్కటి ఇరవై, వందకి నాలుగు ఇస్తాను అని అన్నది ఇరవై ఐదు కాడికి.
ఉమ్,
కానీ ఐదు ఇస్తానులే అమ్మ, ఐదు తీసుకో అనేసి అంది. ఆరు ఇమ్మని చెప్పేసి అడిగి తీసుకున్నాను నేనైతే.
అదే బయట అది థర్టీ ఫైవ్ రూపీస్ అలా అమ్ముతున్నారు ఒక్కొక్కటి. థర్టీ ఫైవ్ ఫార్టీ.
అవునా?
ఏమో సర్లే చూద్దాము, చాలా రోజులు అయింది కదా ఒక దాని దగ్గర ఎందుకులే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. లేకపోతే ఇంకా తీసుకున్నాను, పర్వాలేదు అనిపించింది. మనకి ఇటు బండి వస్తాడు కదా ఒక ఆయన, అదే ఎక్కువ ఇచ్చేవాడు, మరి ఇప్పుడు రావట్లేదు.
ఇప్పుడు రేట్ పెరిగినాయి మరి.
రేట్లు పెరిగినాయేమో రావట్లేదు. సాయి ఇదిగో ఇది ఉంది చూడు జుట్టు, దీనిది ఎంత రేటు అంటే తెలిసింది, హండ్రెడ్ గ్రామ్స్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుంది అని నాకు కమెంట్లోనే ఎవరో చెప్పారు.
ఉమ్. ఎందుకు ఏం చేస్తారు దాంతో?
అదే నాకు తెలియట్లేదు దీనివల్ల యూజ్ ఏంటి అనేది చూడాలి. మొన్న అక్క కూడా దాసింది ఎవరో చెప్పారని చెప్పేసి, వాటర్లో మరగబెట్టుకుని తాగటమా వెయిట్ లాస్ కోసమో దేనికో అంట. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. అందుకే ఇదిగో పక్కకు పెడుతున్నాను ప్లేట్లో. ఇది కూడా చాలా మంచిదంట, చాలా రేట్ ఎక్కువ అంట, బయట అమ్ముతారంట అది. మనకి ఇక్కడ రాగి జావ రెడీ అయిపోయిందండి. ఇదిగో బాగా ఉడికింది. గ్యాస్ అయితే బంద్ చేసేసాను. ఇక్కడ స్వీట్ కార్న్ కూడా ఎలా అయింది కలిపింది అనేది చూపిస్తాను. ఇదిగోండి ఎలా కలాపిలా మరిగిపోయి మంచిగా ఉడుకుతున్నాయి కదా. నేను ఏం చేశానంటే ఒకటి పైకి ఆ స్పూన్ తోటి అటు ఇటు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు కింద బాగా ఉడుకుతాయి, పైది ఇలాగా గ్యాప్ వచ్చింది కదా, అందుకని ఇది కిందకి అది పైకి అలా వేసి మారుస్తాను. కొంచెం కల్లుప్పు కూడా వేసాను అందులో, మంచిగా ఉడికిపోతున్నాయి. ఇవి అవి కలిపి తినేస్తాము ఇప్పుడైతే మేము. ఇదిగోండి ఈ రోజు మా టిఫిన్ ఇప్పుడు అనమాట రాగి జావా ఇలాగా పెరుగు వేసుకొని తింటాను. నేనైతే పెరుగు లేకుండా తినలేను, ఉత్తిదైనా ఒక్కొక్కసారి తింటాను కానీ తినలేను, లేదా పెరుగు ఉంది కదా తినేస్తాను. స్వీట్ కార్న్ ఇది తింటూ ఇది తాగేస్తాను. ఇప్పుడు చాలా వేడిగా ఉంది. గడ్డ పెరుగు చూసారా, ఇలా తోడు పెట్టుకున్నది చేసుకు తినడం అంటేనే బాగా ఇష్టం అన్నమాట. ఇంతేనండి, ఇలా తినేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లంచ్లోకి ఏం చేస్తానంటే అక్కడ ఆల్రెడీ మీకు కనపడుతున్నాయి కదా, ఇంకెందుకంటే ఇప్పుడు పొట్లకాయ మనం ఆల్రెడీ ఇరిసేసాం కదండి, మనం ఇక్కడ ఖరాబ్ అయిపోతాయి ఇవన్నీ కూడా మనం త్వరగా వండుకోకపోతే తెచ్చిన ఫలితం ఉండదు. కాబట్టి పొట్లకాయ ఫ్రై చేసుకొని అయితే చాలా రోజులు అవుతుంది కాబట్టి నేను పొట్లకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. పొట్లకాయ ఫ్రైలోకి నిన్న ఆల్రెడీ పప్పు వండాను, సరే గుమ్మడికాయ ఉంది కానీ ఏం చేయాలి అని ఆలోచించాను. మనం గుమ్మడికాయ పులుసులు అవి కూడా చేసుకుని ఎప్పుడో పండగలో చేసుకుని ఉండుంటాం. సరే గుమ్మడికాయ పులుసు అయితే చేసేద్దాము. ఓ పక్కనే ఇంకా పప్పు అంటే పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు కదా, అందుకని ముద్దపప్పు అయితే పెట్టేస్తాను. ఇంకేం ఐటమ్స్ చేయాలి అని ఆలోచిస్తాను. ముందు అయితే ఈ రెండు కట్ చేసుకొని పెట్టుకుంటా, ఓకేనా?
ఇదిగో చూడండి, రెండు కుక్కర్లు అయితే పెట్టాను. ఇగో ఇక్కడ చక్కగా ముందు రైస్ పెట్టేసుకుందాము. ఈలోగా విజిల్ అయ్యి వేస్తాయి కదా మనం ఈ వెజిటేబుల్స్ అవి కట్ చేసుకునే లోపల, ఎందుకు అలాగా టైం వేస్ట్ చేసుకోవడం. కాబట్టి ఈ పక్కని మనం ఆల్రెడీ ముద్దపప్పు వండుకోవాలి కదా, కాబట్టి నేను ఎర్రపప్పు తీసుకున్నానండి. మనకి ఎర్రపప్పు మామూలుగా వండుకున్నా చక్కగా ఫాస్ట్గానే ఉడుకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది తినడం వల్ల చాలా మంచిదన్నమాట. కాబట్టి నేను ముద్దపప్పుకి ఈరోజు ఎర్రపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు కుక్కర్లో పెట్టేస్తాను. ఇదిగోండి, నేను ఎర్రపప్పును అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను, కుక్కర్లో పెట్టేశాను. నేను ఇప్పుడు ఇలా గిన్నెలో ఎందుకు పెట్టానంటే డైరెక్ట్ వేసేయచ్చు, కానీ మనకి ఈ కుక్కర్తో ఇంకా పని ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ కడుక్కోవడం అయ్యి ఎందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసి గిన్నెలో పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలోకి ముద్దపప్పు అయిపోతుంది కాబట్టి ఇందులో వేరే ఐటెం ఏదైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా విజిల్ వేయించేస్తానండి. ఇప్పుడు మనం వెజిటేబుల్ని కట్ చేసుకుందాం. ఇదిగోండి, పొట్లకాయని నేను ఇలాగా రెండు సగాలు చేశాను కదా, ఈ మధ్యలో ఉన్న గింజలు ఈ పార్ట్ అంతా తీసేస్తాను. తీసేసి చక్కగా రెండు ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి సన్నగా ఇంక ఇలా కట్ చేస్తాను అనమాట. ఇలా సన్నగా కట్ చేసుకుంటాను ఇంతే పొడవులో, సరేనా? లేదంటే మధ్యలోకి ఇలా కూడా చీరుకోవచ్చు, అర్థమైందా? ఇదిగోండి, నేను ఇప్పుడు వీటి మధ్యలో ఉన్నాయన్నీ తీసేసాను కదా గింజలు అవి కూడాని ఒక కవర్లో వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ అయ్యో పడిపోతున్నాయి. ఇప్పుడు నేను చూడండి ఇక్కడ ఒక్కదాని మీద ఒకటి ఇలా పెట్టేసి ఇలా కట్ చేసేసుకుంటాను. చూడండి, ఇక్కడ మూడు లైన్గా వచ్చినాయి. ఇలా సన్నగా కట్ చేసేసుకుంటాను అనమాట ఫ్రై కోసం. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, ఫాస్ట్గా కట్ చేసేసుకోవచ్చు. మంచిగా చాకుతోటి ఇలా కట్ చేసేస్తాను. ఎవరైనా చూపిస్తే మీకు చాలా ఈజీగా చూపించేదాన్ని, నాకు ఆ వీలు లేదు కాబట్టి నేనే తీస్తున్నాను కాబట్టి వీడియో అన్నది నేను మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను, అంటే చెప్తున్నాను, క్లారిటీగా చెప్తున్నాను, ఓకేనా? మనకి ఇక్కడ విజిల్స్ అయిపోయినాయండి. పప్పు అయితే కట్టేసాను. ఇక్కడ రైస్ విజిల్ అయితే గాలి ఎక్కింది, ఓ సైడ్ నుంచి గాలి వెళ్ళిపోతుంది. అదిగో చూసారా, వాటర్ అది కారుతుంది, కొంచెం ఇబ్బంది పెట్టేస్తుంది కుక్కర్లతో ఇబ్బంది. ఇక్కడ చూసారా, నేను కట్ చేసుకున్నాను, ఇందాక చూపిందాం అనుకున్నాను కదా. ఇదిగోండి, గింజలు అయితే తీసుకుని ఇలా కవర్లో వేసేసుకున్నా, అది కంపోస్ట్లో వేసేస్తుంది మోదు కాబట్టి అలా పెట్టాను. ఇదిగోండి, ఇక్కడ చక్కగా సన్నగా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. దానికి ముందు గుమ్మడికాయ కూడా చక్కగా ఇగో ఈ మధ్యలో గింజలు అవి తీసేసి మళ్ళీ నేను కవర్లో వేసేసి వీటిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటాను. ఇదిగోండి, నేను ఇలాగా చిన్న చిన్న సన్నగా ఇలాగా కట్ చేసుకుని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాను ఇలాగా. ఈ కుక్కర్ విజిల్ వచ్చేదాకా అస్సలు కంగారే కంగారు, దడ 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 ఆడిపోతుంది, ప్రాణం అది బయటికి వెళ్ళిపోతున్నాను. కరెక్ట్గా కోతేసడానికి అమ్మయ్య అనుకుని ఇలా లోపలికి వచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట. అమ్మయ్య, ఇది కోతేసాక కొంచెం ఊపిరి పీల్చుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ కట్ చేశాను కదా ముక్కలు.
ఇవ్వండి, ఇప్పుడు ముక్కల్ని శుభ్రంగా కడిగేసుకుని ఇందులో పెట్టుకున్నాను. ఉల్లిపాయలను కూడా ఇలా చీరుకొని పెట్టుకున్నా. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి మనకి ఇప్పుడు ఇందులో కావాల్సినవన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇక్కడ మనం చూడండి, కుక్కరు పప్పు ఇందాక అయ్యింది కదా, చూసారా? ఇదిగోండి చక్కగా అయిపోయింది. ఇందులో కొంచెం మనం కల్లుప్పు వేసేసి, బాబాయ్ కాలిపోతుంది. ఇదిగోండి కొంచెం ఉప్పు, దీనికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని, మనం వేడి వేడి దాని మీద కాబట్టి ఆ కల్లుప్పు అనేది కరిగిపోతుంది. మనం ఇలా కలిపేసుకుంటే, ఇది పక్కకు పెట్టేసుకుంటే ఈ ఐటమ్ అనేది మనకి రెడీ అయిపోయినట్టే చక్కగా. చూసారు కదా, మనకి ఎర్రపప్పుతోటి, ఎర్రపప్పు కదా అని చెప్పేసి ఎర్రగా ఉందా? లేదు కదా, మామూలు కందిపప్పులోకి వచ్చేసింది. ఇది తినడం వల్ల కూడా మనకి చాలా మంచిదంట. ఇదిగోండి మనకి ముద్దపప్పు రెడీ. ఇప్పుడు ఇక్కడ మనకి కుక్కర్ అనేది ఖాళీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మామూలుగా వాటర్ వేసి కడిగేస్తాను. ఇంకా ఇందులో ఏం చేస్తానంటే గుమ్మడికాయలు వేసి చక్కగా కుక్కర్లో ఒక రెండు విజిల్లు వేయించామంటే త్వరగా అయిపోతుంది అది. ఇక్కడ మనకేమో రైస్ కూడా అయిపోయింది. ఇది దించేసి మనం పక్కన ఫ్రై రెండు ఐటెంలు ఒకసారి చేసేస్తాను, సరేనా? ఇప్పుడు మనం రెండు ఐటమ్స్ ఒకేసారి చేసేసుకోవాలి అంటే, నేను ఇందాక పొట్లకాయని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను కదా, కానీ దీన్ని క్లీన్ చేయలేదు. ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తానంటే మనకి పైన ఇదిగోండి ఈ వైట్ది అదికిని పోయి మొత్తం పోతుందని కాదు, ఈ పొట్టు లైట్గా అన్నీ పోతాయి. అంటే ఇప్పుడు మనం ఏదైనా కెమికల్ అలాంటివి వేసినా సరే అవన్నీ పోవాలి అన్నా సరే అండి. ఇదిగో ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే ఇదిగోండి కల్లుప్పు ఇలా చల్లేసుకొని దీంట్లో ఒక స్పూనుడు ఇప్పుడు మొత్తం చక్కగా బాగా పిసకాలి. ఈ ఉప్పు కళ్ళుతోటి చక్కగా గొరుకులు దాని మీద ఉన్న వైట్ది అది పోయి ఇందులో నుంచి వచ్చిన పసరా లాంటివి కూడా మనకి పోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా కొంచెం బాగా నలపాలి చక్కగా. ఇందులోంచి వాటర్ అనేది వస్తుంది, ఆ వాటర్ కొంచెం వచ్చేదాకా మనం బాగా నలపాలి, ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఇలా నలిపాను కదా, నేను చెప్పాను కదా దాని మీద ఉన్నది వైట్ది పోతుంది. ఆ ఉప్పు వల్ల మనం అలా పిసకడం వల్ల ముక్కలు ఏం ఖరాబ్ అవ్వవు, మంచిగా ఉంటాయి. ఇలాగే చూసేదే అందులోంచి వాటర్ పసర ఇదిగోండి వాటర్ అనేది వచ్చేసింది మనకి. అలాగే ఇప్పుడు నలిపేసుకోవాలి చక్కగా, త్వరగా కూడా బాగా మగ్గుతాయి మనకి, పసిరి కొంప అలాంటివి ఏమి రావు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్యాప్ వాటర్ తోటి ఒక టూ టైమ్స్ అలా కడిగేసుకుని తర్వాత మంచినీళ్ళు వేసుకుని కడుక్కోండి. ఇగో ఇగో ఇగోండి చూసారా, శుభ్రంగా కడిగేసుకొని మంచినీళ్ళతో కూడా కడుక్కొని ఇలా వాటేసేసుకున్నాను మనకి వాటర్ లేకుండా. మరి ఫ్రైలో వేసినప్పుడు వాటర్ అలాంటిది ఉండకూడదు కదా, అప్పుడు మనం నీటిలో ఉంచుకుని తర్వాత పిండుకొని వేసుకుందాం అంటే కుదరదు, ముందే అలా వాడేసేసుకోండి, ఎందుకంటే మనం ఈజీగా వేసుకోవచ్చు. మళ్ళీ ఆ నీళ్ళతోటి అది వేస్ట్ అనమాట, ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. రెండు ఐటమ్స్ ఒకసారి వేసేస్తాను అన్నాను కదా, ఇక్కడ కూడా కుక్కర్ని చక్కగా ఆన్ చేశాను. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయ, ఉల్లిపాయలు, ఇవి మూడు పచ్చిమిర్చి వేసాను అందులో. చూసారా? అందులోకి ఇగోండి పసుపు, కారం ఇవి కూడా తగినంత వేసుకొని చక్కగా ఇదిగోండి వాటరు ఒక గ్లా రెండు గ్లాసులు వాటర్ వేసుకొని అలాగా మనం ఇప్పుడు విజిల్ వేయిందాం. ఒక రెండు కూతలు వేయించామంటే ఆ ముక్క అనేది ఉడికిపోతుంది కాబట్టి తర్వాత మనకి పులుసు వేసుకొని ఉడికించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఆయిల్ కూడా వేడెక్కిందండి. నేను ప్రతి ఫ్రైలోనూ అన్ని ఐటమ్స్ వేయను అనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కోలా వేస్తాను. అప్పుడు అంటే దానికి తగ్గట్టుగాని ఆ టేస్ట్ అనేది ఎలాగా మేనేజ్ అవుతుంది మంచిగా. అంటే ఇప్పుడు నిన్న ఆలూ ఫ్రై చేశాను నేను, అందులో శనగపప్పులు అలాంటివి ఏమీ వేయలేదు. కానీ ఇప్పుడు చూడండి వేస్తున్నాను. కొన్ని కొన్ని వాటిల్లో వేసుకోవాలి, కొన్ని కొన్ని వాటిల్లో వేయకపోయినా పర్వాలేదు. ఆవాలు, జీలకర్ర వేసాను కదా, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఓకేనా? ఇప్పుడు వాటిలో నిన్న వాటిలో వేయకపోయినా పర్వాలేదు. నిన్న ఎండుమిర్చి అవి కూడా వేయలేదు, కానీ ఈ రోజు వేస్తానమాట. అంటే ఒక్కొక్క ఫ్రైలో ఒక్కోలా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది మనకి బాగా అనిపిస్తుంది, బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ ఇవి వేగుతున్నాయి కదా, అందులోకి నేను ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేస్తాను. మీరు ఎలా వండుకుంటారు ఈ ఫ్రైని అన్నది కామెంట్ చేయండి అందరూ కూడాని. ఇంకా కలిమాకు తీసుకొస్తాను, కలిమాకు తీసుకురాలేదు, తర్వాత వేస్తాను. ఇప్పుడైతే ఇవి వేగిన తర్వాత మనం ఈ పొట్లకాయ పీసెస్ని అందులో వేసుకుందాం. ఈ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం అండి. అసలు అది ఫ్రైలు అన్నీ ఇష్టమే, కానీ చేసుకునే విధానాన్ని బట్టి కూడా టేస్ట్ అన్నది పెరుగుతుంది. ఇప్పుడు అవి వేగిపోయినాయి కదా, ఇవన్నీ ఇప్పుడు ఇవి వేసాను. చూసారా, మనకి ఇలా వాడేసుకుని ఉంచుకుంటే ముందే ఈజీగా అనిపిస్తుంది అనమాట వేయటానికి. అవే కొన్ని కొన్ని వేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఆల్రెడీ నేను సాల్ట్ వేసి పిసికాను, కడిగాను, ఆల్రెడీ బాగా నలిపాను కాబట్టి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏమీ వేయలేదు కదా అన్నట్టుగా ఉండకూడదు. ఆల్రెడీ మనం పిసికినప్పుడు కూడా ఆ కాయగూరకి సాల్ట్ అనేది పట్టుకుంటుంది. ఇప్పుడు ఈ అందరికీ వచ్చే వంటలు కదా అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు నేర్చుకునే పిల్లలకి చాలామందికి తెలియని విషయాలు కూడా ఉంటాయి. నాకు తెలిసినవి చెప్తున్నాను, మీకు తెలిసినవి ఉంటే మీరు కూడా చెప్పండి, సరేనా? అట్లాగా అంతేగాని మనం ఇవన్నీ రాని వంటలా అని అనుకోవద్దు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క చిన్న చిన్న పాయింట్ అనేది ఒక్కొక్కటి ఉంటుంది చేసే విధానంలో. ఇదిగోండి కొంచెం వేస్తున్నాను సాల్ట్, ఓకేనా? ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకొని మంచిగా మూత పెట్టేసి మగ్గనిద్దాం మనం.
ఇదిగోండి మనకి గుమ్మడి ముక్కలు కూడా ఇక్కడ చక్కగా విజిల్ వేసేస్తున్నాయి. ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాను కదండి, ఇదిగో రసం తీసుకొని పెట్టుకున్నాను. చక్కగా దీంట్లో వేసి ఇది ఉంది కదా ఆల్రెడీ మనం చక్కగానే పొట్లకాయ ముక్కలు వాడేసుకున్నది ఉంది కదా జాలి, ఇప్పుడు తీసే పని లేదు, కొత్తగానే ఉంది కాబట్టి నేను ఏం చేశానంటే అందులో మంచిగా వడకట్టేసుకున్నాను తుక్కంతాని. ఇప్పుడు ఈ తుక్కుతోటి చాలామంది దేవుడి సామాను ఇత్తడి సామాను ఏదైనా ఉంటే తోమేసుకోవచ్చు, పాడేసుకో అవసరం లేదు. ఇంకా అక్కర్లేదు అనుకుంటే పాడేసుకోవడమే అంతే, సరేనా? ఇప్పుడు అయితే మనం ఇగోండి మనం అక్కడ అన్నీ చేస్తున్నాం కదా, ఫ్రై ఆల్రెడీ మనకి మగ్గుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ గిన్నెలు అవి ఉన్నాయి మనకి ఇలాగ ఎక్స్ట్రా గిన్నెలు, ఇవి కడిగేసుకుందాం.
మా ఏం చేస్తున్నావు లంచ్లోకి?
లంచ్లోకి ఏం చేస్తున్నాను? అయిపోయిందా పైన పని?
ఎక్కడమ్మా బాబు, ఇంకా ఉంది.
ఏ ఇదిగోండి ఇప్పుడు వచ్చింది, అందుకే నేనే తీసుకోవాల్సి వస్తుంది. పైన మొక్కల పని పెట్టుకుంటుంది కదా మాలు, దానికోసం. ఇదిగోండి మనకి సామాను కూడా కడుక్కోవడం అయిపోయింది. ఏం చేస్తున్నానంటే ఇదిగో పొట్లకాయ ఫ్రై. ఇంకేం చేస్తున్నాను చెప్పుకో చూద్దాం. ఆ పక్కనేంటి
పప్పా?
పప్పు ఆల్రెడీ కింద ఉంది. ఏమన్నా సాంబార్ ఏమైనా చేసేస్తున్నాను అనుకుంటున్నావా? వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అలా ఏమైనా ఎక్స్పెక్ట్ చేసావా ఏంటి?
నేను ఇక్కడ పప్పు చూసాను, అక్కడ చింతపండు రసం చూసాను.
చూసావా?
అదే పప్పు ఏమో అనుకున్నాను, మామూలుగా సాంబార్ టైప్ పప్పు చారు టైప్ పెడతావేమో కాయగూరలు వేసి అని.
సాంబార్ అనుకుంటున్నా? ఏం కాదు, గుమ్మడికాయ పులుసు. అదే సూర్య గుమ్మడికాయ తెచ్చాను కదా, అది ముక్కలు కోసి చక్కగా పులుసు పెడుతున్నాను.
ఉమ్.
నీకోసం ముద్దపప్పు చేశాను, పొట్లకాయ ఫ్రై.
పప్పుచారు టైప్లో ఏమైనా పెడుతున్నావేమో అనుకున్నా కాయగూరలు వేసి.
అవునా? ఇదిగోండి మనకి ఇక్కడ చక్కగా మగ్గుతుంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి పసుపు వేస్తున్నాను. చూసారా ఈలోగా వెళ్ళిపోయింది మళ్ళీని. ఇప్పుడు ఇందులో నేను కారం వేయనండి. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కదా, ఆ మూడు పచ్చిమిర్చి చక్కగా మగ్గినాయి అంటే ఆ ఎండుమిర్చి స్పైసెస్ ఈ పచ్చిమిర్చి స్పైసెస్ మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలి, చక్కగా మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఉప్పు అది సరిపోయిందా లేదో చూసుకోవాలి. ఇదిగోండి మనకి ఫ్రై. ఇప్పుడు ఇందులో మనం కలిమాకు వేసుకోలేదు కదా అసలు, కాబట్టి ఇప్పుడు కలిమాకు కూడా వేస్తున్నాను. వేసి చక్కగా ఉప్పు అది కూడా సరిపోయిందో లేదో చూసి మగ్గబెట్టుకోండి. చాలా చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. నేను ఒక్కొక్క ఫ్రై ఒక్కో రకంగా ఈ రకంగా చేస్తానన్నమాట. అసలు ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కొక్క దాంట్లో కారం వేయను, ఒక్కొక్క దాంట్లో కారం వేయకపోతే బాగోదు అట్లాగా. కానీ కారం వేయకపోయినా ఇందులో పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి కూడా వేసాను చూసారా. మళ్ళీ కారం వేసే వాటిలో ఎండుమిర్చి వేయను అట్లాగనమాట. ఇప్పుడు కుక్కర్ విజిల్ వెళ్ళిపోయిందండి. ఇక్కడ మనకి గుమ్మడికాయలు అయ్యి ఎలా ఉడికినాయో చూద్దాం. చూసారా, ఇదిగోండి మెత్తగా చక్కగా అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దామంటే చింతపండు రసం ఆల్రెడీ తీసుకొని పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది వేసేసి అంతే. మనం ఉప్పు తగినంత ఉప్పు, ఇదిగోండి తగినంత ఉప్పు. ఇప్పుడు ఇందులో మనం గుమ్మడికాయ పులుసు అయినా ఏదైనా చక్కగా పులుసులు పెట్టుకుంటున్నప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసుకుంటాము, రసాలు అవి పెట్టుకున్నా. ఇప్పుడు నేను గుమ్మడి పులుసులో కంపల్సరీ తీపి అన్నది ఉండాలి కాబట్టి నేను పటిక బెల్లం వాడుతున్నానండి. ఇక్కడ అయితే పటిక బెల్లం, సరేనా? లేదంటే బెల్లమైనా ఓకేనా. ఇప్పుడు పటిక బెల్లం అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా మరగనిద్దాం బాగా. ఉప్పు అన్నీ బాగా సరిపోవాలి, మంచిగా ఉడకాలి. పులుసు అన్నది చింతపండు రసం వేసాం కదా, బాగా మరగాలి, సరేనా? తెలియని వాళ్ళ కోసం నేను ఇది చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను. ఆ తెలియని వాళ్ళ కోసం ఎలా చేస్తారు, మీరు ఎలా చేస్తారు ఏంటి అన్నది కమెంట్ చేయండి, సరేనమ్మా. నేనైతే ఇలా చేసుకుంటాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి కూరలు అయ్యని. అబ్బా అసలు ఆ టేస్టే వేరనమాట. తింటున్నప్పుడు ఎంత చక్కగా ఆస్వాదిస్తూ ఆ ఫుడ్ని తిన్నా కొన్ని మెతుకులైనా ఒక్క పూట తిన్నా కానీ ఎంతో రుచికరమైన ఫుడ్ అయితే తినాలి ఆరోగ్యకరంగా. ఏంటి మనం ఓ అన్నిటిలోనూ స్పైసీలు అవి వేసేసుకో అవసరం లేదు. నేను ఇది కూడా ఎప్పుడో ఒక్కసారి పెడతాను, అస్తమాట్లు పెట్టాను. గుమ్మడికాయ వల్ల బాడీ పెయిన్స్ అవి వస్తాయి అంటారు. మనం అవసరానికి తగ్గట్టు పెట్టుకున్నాం. చాలా రోజులు అయ్యింది కదా, మార్కెట్కి వెళ్ళాను కదా అని తెచ్చాను అనమాట. పెద్దవాళ్ళు అనుకోండి, చాలామంది ఈ గుమ్మడి పులుసుని బాబాయ్ వద్దు నాకు బాడీ నొప్పులు వచ్చేస్తాయి తినను అంటారనమాట. అది కదా మీకు తెలుసా ఈ విషయం, పెద్దవాళ్ళు అది తినమంటారనేసి ఈ గుమ్మడికాయ పులుసు అవి తింటే అని, గుమ్మడికాయ తింటే బాడీ పెయిన్స్ అవి వస్తాయని మన పెద్దవాళ్ళు చెప్పిందే నాకు కూడా తెలుసు, అదే మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనం గుమ్మడి పులుసుని బాగా మరగనిద్దాము. ఈ పక్కనే మనకి పొట్లకాయ ఫ్రై ఎలా అయిందో చూద్దాం. చూసారా ఎంత మనం వేస్తే చక్కగా ఎంత దగ్గరకు వచ్చేసిందో ఫ్రై అయిపోయి. ఇదిగోండి ఇలా నొక్కుతుంటే చూడండి సాఫ్ట్గా ఎలా అయిపోయిందో, బాగా మగ్గింది చక్కగా. అంతేనండి, మనకి పొట్లకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఎంత బాగుందో. ఎల్లుల్లిపాయ కంపల్సరీ మిస్ అవ్వద్దు, ఎల్లుల్లిపాయ వేయండి. ఎల్లుల్లిపాయ వేస్తే ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు పొట్లకాయ ఫ్రై రెడీ. ఇవన్నీ మనకి చక్కగా గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగా మరిగిందో, మంచిగా టేస్ట్ అది చూసాను, ఉప్పు తీపి అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడైతే మనం తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా కాగిందండి. అందులో మనం ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కలిమాకు, ఇంగువ ఇవి బాగా వేగాలండి మనకి. చూసారా ఇప్పుడు మనకి వేగిపోయినాయి కదా, తాలింపు వేసేసుకుందాము. గ్యాస్ బంద్ చేస్తున్నాను.
వెంటనే మూత పెట్టేసుకుంటే చక్కగా చాలా బాగా అనిపిస్తుందండి మంచిగానే. అంటే ఆ పైకి బుస్సుని వచ్చింది కదా, అది బయటికి పోదు. నాకు ఇప్పుడు వీలు పడట్లేదు, మీకు చూపించాలి కాబట్టి నేను మూత పెట్టలేకపోయాను. అది ఇదిగోండి సూర్య గుమ్మడి పులుసు మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసారా, సూపర్గానే. అసలు టేస్ట్ అయితే భలేగా ఉంది, అదిరిపోయిందండి. ఇప్పుడైతే మనం లంచ్ చేసేద్దాం, నడిచేయండి. ఇప్పుడు మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూసారా అసలు సూపర్ కదా పులుసు అయితే. నాకైతే సూపర్ బాగా నచ్చేసిందండి, టేస్ట్ కూడా బాగుంది. ఎందుకంటే నేను టేస్ట్ చేస్తాను కదా. ఇవ్వండి మన లంచ్ రెడీ అయిపోయింది. చక్కగా పొట్లకాయ ఫ్రై, సూర్య గుమ్మడికాయ పులుసు, ముద్దపప్పు, వేడివేడిగా రైస్ తినేద్దాం. నడిచేయండి నడిచేయండి నడిచేయండి.
హ్మ్.
దేవుడా దేవుడా, ఈ రుచులు చూసి నేను ఎక్కువగా తినేయకుండా చూడు తండ్రి, చాలా లిమిట్లో తినాలి. అంత బాగుంటాయండి రుచులు అయితే, సూపర్గా ఉన్నాయి, అద్దరిపోయి. గుమ్మడికాయ పులుసు చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎక్కువ తినేస్తానేమో అని భయం వేస్తుంది అనమాట. అందుకని తక్కువ తినాలని దండం పెట్టుకుంటున్నాను, సరేనా? ఇదిగోండి పొట్లకాయ ఫ్రై చూడండి, అసలే మనకి ఇష్టమైన ఫ్రైలు ఇవన్నీ కదా.
హ్మ్.
ఇదిగో ఏమైనా ఉందా టేస్ట్ అయితే, ఆహా సూపర్ అబ్బా. ఇప్పుడు మాదమ్మకు కూడా పెడతాను, ఎలా ఉంటుందో చెప్తుంది చూడండి. అసలు సూపర్ టేస్ట్ పొట్లకాయ ఫ్రై.
చూస్తుంటేనే తెలుస్తుంది. హ్మ్.
చూసి కూడా చెప్పేయచ్చు కొన్ని కూరలు. నిజంగా చాలామంది ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా స్మెల్తో కనిపెట్టేస్తారంట, అది నాకు తెలియదు అనుకోండి. అసలు చాలా బాగుంది, సూపర్.
చాలా చాలా బాగుంది. చాలా రోజులు అవుతుంది పొట్లకాయ ఫ్రై తిని. సూపర్ ఉంది.
ఇంత టేస్ట్ ఉంటే మనం ఎక్కువ తినకపోతే ఎట్లా, ఇంకా తినాలి ఇంకా తినాలనిపిస్తుంది. అందుకే తక్కువ తినాలని చెప్పేసి అన్నం పెట్టుకుంటున్నా. అసలు ఫ్రై ఉందండి, సూపర్ టేస్ట్ కదమ్మా, అసలు చాలా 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 బాగుంది, సూపర్ టేస్ట్ అండి.
హ్మ్. చాలా చాలా బాగుంది.
అదే అందుకే అంటాను, నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. ఒక్కొక్కటి ఫ్రై ఒక్కోలా డిఫరెంట్గా పెడతా ఉంటాను. మీరు చేసిన దానికి నేను చేసిన దానికి ఏం తేడా ఉన్నది అన్నది కూడా చెప్పండి, మీరు కమెంట్లో కమెంట్ చేయండి, సరేనా? ఇప్పుడు గుమ్మడికాయ పులుసు వేసుకుని తిందాం, సూర్య గుమ్మడి పులుసు. అసలు చూసారా ఆ లుక్ చూడండి, అదిరిపోయింది. పులుసు అంటే పులుసు. ఇదిగో ఇప్పుడు ఇందులో కొంచెం ముద్దపప్పు ఇలా కలిపేసుకోవాలి. ఇంకా బాగుంటుందిరా దేవుడా.
హ్మ్. కలుపుతుంటా.
ఇదిగో ఇలా ముక్క.
ఆగబుద్ధి అవ్వట్లే.
ఇప్పుడు మాధు పెట్టేస్తాను ఫస్ట్ ముద్ద, చూడండి చెప్తుంది, అదే చెప్తుంది.
మ్మ్.
ఎలా ఉంది చెప్పమ్మా.
చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగో. ఆహా, ఏమి రుచి దేవుడా. అందుకే కదా నేను దేవుడికి ముందు దండం పెట్టుకున్నది. ఈ రుచులతో నేను ఎక్కువ తినేసానంటే మళ్ళీ ఇబ్బంది. అసలు సూపర్ ఉన్నాయండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఫుల్ వీడియో డైలీ ఎయిట్ కల్లా వస్తుంది కదా, మీరు కమెంట్లు పెట్టారనుకోండి ఫుల్ వీడియోస్కి, షార్ట్లకి, అన్నిటికి మీరు పెట్టే కమెంట్స్ మాదు లైవ్ చేస్తున్నప్పుడు లైవ్లో చదువుతున్నాం అనమాట. ఎవరు ఎలా పెట్టారు ఏంటి అన్నది మీరు పెట్టే కమెంట్ చదువుతుంది, నాకు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. దానికి నేను రిప్లై ఇవ్వగలుగుతున్నాను.